Good afternoon, welcome to Come on India. పోయిన చోట దక్కించుకోవాలన్న కసి, పతకం పట్టాలన్న పట్టుదల, అంతంతే అనుకున్న చోట రెండు కాంస్యాలు సాధించి ఒలింపిక్ చరిత్రలో భారత షూటింగ్ దశను దిశను మార్చింది. ఇలా ప్యారిస్ ఒలింపిక్స్లో అంచనాలకు మించి సాగిన మను భాకర్ ప్రయాణం ముగిసింది. ఫైనల్ పోరులో ఊరించిన మూడో పతకం ఆఖరి నిమిషంలో చేజారింది. మను భాకర్ పారిస్ ఒలింపిక్స్కు ముందు పోటీ ఇవ్వలేని క్రీడాకారిణిగానే ఈ పేరు పరిచయం. భారత్ తరపున టోక్యో ఒలింపిక్స్లో ఆడిన మను భాకర్ ఆడిన ఏ ఈవెంట్లోనూ సత్తా చాటలేకపోయింది. నిరాశ మిగులుస్తూ వెనుదిరిగింది. ఆ చేదు అనుభవం మను భాకర్ను ప్యారిస్పై గురిపెట్టేలా చేసింది. ఒలింపిక్స్లో పతకం కొట్టాలన్న ఆశయంతో బరిలో నిలిచింది. పివి సింధు, నిఖత్ జరీన్, దీపికా కుమారి ఇలా ప్యారిస్ ఒలింపిక్స్కు ముందు అందరి చూపు వీరివైపే ఉంది. అలా ఎలాంటి అంచనా లేకుండా ప్యారిస్ ఒలింపిక్ గేమ్లో అడుగుపెట్టింది మను. తొలి ఆటతోనే అందరి చూపు తన వైపు తిప్పేసుకుంది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంతో ఆట మొదలుపెట్టిన మను భాకర్ ఆ ఈవెంట్లో ఫైనల్కు చేరి భారత అభిమానులకు పతక ఆశలు రేపింది. ఫైనల్లో మూడో స్థానం సాధించి ప్యారిస్ ఒలింపిక్స్ టేబుల్లో భారత పతకాల ఖాతాను తెరిచింది. ఆ తర్వాత జరిగిన మిక్స్డ్ టీం విభాగంలోనూ సరబ్జోత్ సింగ్తో కలిసి కాంస్య పతకాన్ని గెలుచుకుంది. ఇక రెండు కాంస్య పతకాల అనంతరం మహిళల ఇరవై ఐదు మీటర్ల విభాగంలో ఫైనల్ చేరిన మను భాకర్ మరోసారి పోడియం ఎక్కడం ఖాయమని అందరూ అంచనా వేశారు. మను భాకర్ నిలకడైన ప్రదర్శన ఆ అంచనాలను మరింత పెంచింది కూడా. భారత్ ఖాతాలో మరో పతకం ఖాయమని యావత్ భారతావని ఆశగా ఎదురుచూసింది. అయితే హ్యాట్రిక్ ఆశలతో ప్యారిస్ ఒలింపిక్స్ మహిళల ఇరవై ఐదు మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగం ఫైనల్ మ్యాచ్లో మను భాకర్కు నిరాశ ఎదురైంది. త్రుటిలో మరో పతకం చేజారింది. ఫైనల్లో గట్టి పోటీ ఇచ్చిన మను భాకర్ ఏడవ సిరీస్ ముగిసే వరకు రెండో స్థానానికి చేరింది. అయితే అనూహ్యంగా రాణించిన హంగేరీ షూటర్ మేజర్ మను భాకర్ను వెనక్కు నెట్టింది. దాంతో మను భాకర్ నాలుగో స్థానంలో నిలవాల్సి వచ్చింది. ఇక మూడో పతకం సాధించాలన్న ఆశలు చెదిరిపోయినా కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్తో చెరపలేని ముద్ర వేసింది మను భాకర్. పివి సింధు, నిఖత్ జరీన్ లాంటి ప్లేయర్లు ఇంటిబాట పట్టిన చోట పతకాలతో ఉత్సాహాన్ని నింపింది. అంతేకాదు, భారత్ తరపున ఏ మహిళా షూటర్ సాధించని రికార్డును తన ఖాతాలో వేసుకుంది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో కాంస్యాన్ని ముద్దాడి షూటింగ్ విభాగంలో పతకం సాధించిన తొలి భారత మహిళగా మను భాకర్ చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత మిక్స్డ్ టీంలో సాధించిన కాంస్యంతో స్వతంత్రం తర్వాత ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన భారత అథ్లెట్గా ఆమె రికార్డు సృష్టించింది. ఇరవై ఐదు మీటర్ల విభాగంలో ఫైనల్ చేరి ఒకే ఒలింపిక్ సీజన్లో భారత్ తరపున మూడు ఫైనల్స్ ఆడిన తొలి మహిళా క్రీడాకారిణిగా నిలిచింది.